పెద్దపల్లి జిల్లాలో భోగి వేడుకల సంబరాలు అంబరాన్ని అంటాయి. భోగి హరిదాసుల కీర్తనలు, గంగిరెద్దుల విన్యాసాలు, చిన్నారుల కోలాటాలు చూపరులను ఆకట్టుకుని అలరించాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని గాంధీనగర్లో గత పదమూడు సంవత్సరాలుగా భోగి పండుగ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు కాలనీవాసులు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొని భోగి మంటలను వెలిగించి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ sankranti పండుగ అంటే సిరులు తెచ్చే పండుగ అని, గాంధీనగర్ ఆదర్శ యూత్ ఆధ్వర్యంలో భోగి పండుగ సంబరాలను ఏర్పాటు చేసుకుని నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉందని, ఇంటిల్లిపాదికి ఆనందాన్నిచ్చే పండుగ ఇదన్నారు.
మరి ఇంత మంచి మన ఏదైతే తెలుగు సాంప్రదాయం ఉట్టిపడే విధంగా మరి ఇప్పుడు వచ్చేటువంటి జనరేషన్కు sankranti పండుగ అంటే ఎట్లుంటది, sankranti పండుగ సాంప్రదాయం ఏంటిది అనే విషయంగా తెలిసే విధంగా ఇవాళ మరి గత చాలా రెండు వేల పద్నాలుగు నుండి గాంధీనగర్లో రెండు వేల పన్నెండు నుండి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడం చాలా సంతోషం. ఎందుకంటే నాకు తెలిసి పెద్దపల్లి నియోజకవర్గంలో మరి బయట ఎక్కడన్నా ఉందో తెలియదు, కానీ మన నియోజకవర్గంలో మన sankranti వేడుకలు జరిగేటువంటి ఏకైక ప్లేస్ సుల్తానాబాద్ పట్టణం గాంధీనగర్. మరి ఇక్కడ గాంధీనగర్ ప్రజలను కూడా ఈ సందర్భంగా యువకులను అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మన సాంప్రదాయం. మనం పండుగ జరుపుకోవడం, పండుగ అని చెప్పుకోవడం ఎంత ముఖ్యమో మన సాంప్రదాయాన్ని కొనసాగించడం కూడా అంత ముఖ్యం. మరి వాళ్ళ మన సాంప్రదాయాన్ని ఇంత ఘనంగా కొనసాగిస్తూ మరి మున్ముందు కూడా దీన్ని ఇట్లే ఇంకా ఘనంగా నిర్వహించడం కోసం మరి మీరందరూ కూడా ఇదే ప్రయత్నంలో ఉండాలని చెప్పి రాబోయే రోజుల్లో మరి నా వంతు ప్రయత్నం కూడా చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ.